అయ్యప్ప మాల వేసినప్పుడు 18 కొండలు ఎక్కి అలాగే శబరిమలలో ఉన్న 18 బంగారు మెట్లు ఎక్కుతారు కదా. ప్రతి ఒక్క కొండకి ఒక పేరు, అలాగే ప్రతి ఒక్క మెట్టులో ఒక దేవుడు ఉన్నాడు అని మీకు తెలుసా? గణేశుడు అయ్యప్ప మాల వేసినప్పుడు శివుడితో అసలు ఈ కొండలు ఎందుకు ఎక్కాలి, ఈ 18 మెట్లు ఎందుకు ఎక్కాలి నాన్న అని అనగా శివుడు నవ్వుతూ మొదటిగా 18 కొండలు ఏవి అంటే ఇంజిపారమల, కలైకట్టమల, పుదుచ్చేరిమల, కరిమల, తలైపారమల, దేవరమల, శ్రీపాదమల, మలయమాడుమల, మాతుంగమల, కల్కటీమల, చిత్రాంబలమల, సుందరమల, నాగాంబలమల, గౌండమల, నీలకల్మల, నీలమల, పొన్నాంబలమల మరియు శబరిమల వంటి కొండలు. అలాగే 18 మంది దేవుళ్ళైన వినాయకుడు, శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణువు, రంగనాథుడు, కాలయముడు, సూర్యదేవుడు, చంద్రదేవుడు, కుజుడు, బుద్ధుడు, బృహస్పతి, శుక్రుడు, శనిదేవుడు, రాహువు మరియు కేతు. ఈ దేవుడు.